హలో అందరికీ, నేను మీ దివ్య. ఈరోజు ఆలు కుర్మా చూపించబోతున్నాను. నా స్టైల్లో చూద్దామండి. అందరికీ వస్తుంది, ఒక్కొక్కరిది ఒక్కొక్క స్టైల్. నా స్టైల్లో చూద్దాము. ఫస్ట్ గిన్నె పెట్టేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఆనియన్స్ అన్నీ వేసేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోనే పుదీనా ఆకులు వేసేసుకోవాలండి. పుదీనా మంచిగా ఫ్రై అయితే ఆ ఫ్లేవర్ బాగుంటుందండి. ఇందులో హోల్ గరం మసాలా కూడా వేసేసుకోవచ్చు. దాల్చిన చెక్క, లవంగాలు, సాజీరా అవి కూడా వేసుకోవచ్చు. అవి వేస్తే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. బట్ ప్రతిసారి యూస్ చేస్తే బాగోదని చెప్పేసి నేను హెల్దీ కాదు కదా అనేసి నేను యూస్ చేయను. ఇప్పుడు ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ముందుగా కట్ చేసుకున్న ఆలుగడ్డ ముక్కలు వేసేసుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గించుకోవాలి. ఇలా కాసేపు ఆయిల్లో కుక్ అయిన తర్వాత ఇప్పుడు అందులో కొద్దిగా ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు, కారం పొడి అన్నీ వేసేసుకొని చక్కగా అంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ కాసేపు మూత పట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇలా కుక్ అయిన తర్వాత ఇప్పుడు అందులో వాటర్ పోసుకొని కాసేపు ఉడికించుకోవాలి ఆలుగడ్డలు. ఇలా అంతా కలిసేలాగా కలిపేసుకొని మళ్ళీ కాసేపు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా ఆలుగడ్డ ముక్కలు ఉడికిన తర్వాత ఇలా గరిటెతో స్మాష్ చేసుకోవాలి కొన్ని ఆలుగడ్డ ముక్కలు. అలా చేస్తే చిక్కదనం వస్తుందండి కూరకి, గ్రేవీ చాలా చిక్కగా వస్తుంది. ఇప్పుడు ఫైనల్గా ధనియాల పొడి వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే అండి. ఇప్పుడు ఇలా చూస్తే కనిపిస్తుందని చల్లారితే చిక్కబడుతుందండి, చాలా బాగుంటుంది. ఒకసారి నా స్టైల్లో ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel Divya vlogs 3780. Thank you.